Twenty four news కి స్వాగతం. తూర్పు గోదావరి జిల్లా గోకవరం మండలంలో వీరలంకపల్లి గ్రామంలో హెచ్పిసిఎల్, ఓఐసి, హెచ్పి గ్యాస్ మూడు సంస్థల డ్రైవర్లు ఆందోళనకు దిగారు. రోడ్డెక్కిన లారీ డ్రైవర్లు హిట్ అండ్ రన్ చట్టాన్ని రద్దు చేయాలంటూ నినాదాలు చేస్తూ రోడ్డుపై బైఠాయించారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతున్న హిట్ అండ్ రన్ చట్టాన్ని రద్దు చేయాలని లారీ డ్రైవర్లు నిరసన తెలిపారు. నూట ఆరు చట్టాన్ని సవరించుకోవాలని రోడ్డుపై బైఠాయించిన మూడు వందల మంది లారీ డ్రైవర్లు.
ఐక్యత, డ్రైవర్ల ఐక్యత. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత.
కేంద్రం తీసుకున్న నిర్ణయం, కేంద్రం తీసుకున్న నిర్ణయం. డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత.
కేంద్రం తీసుకున్న నిర్ణయం వెంటనే, కేంద్రం తీసుకున్న నిర్ణయం వెంటనే. ఐక్యత,
కేంద్రం తీసుకున్న నిర్ణయం
కేంద్రం తీసుకున్న నిర్ణయం, కేంద్రం తీసుకున్న నిర్ణయం. డ్రైవర్ల ఐక్యత. కేంద్రం తీసుకున్న నిర్ణయం.
H P oil company, I O C oil company, L P G H P company తరఫున మూడు యూనియన్ల తరఫున ఈరోజు నిరసన తెలియజేస్తున్నాం. నిరసన ఎందుకంటే హిట్ అండ్ రన్ అంటే గుద్ది పారిపోవడం అనమాట. గుద్ది అక్కడ ఉంటే మమ్మల్ని బతకనిస్తారండి? ముందు ఒక విషయం అండి, గుద్ది మమ్మల్ని ఏదైనా ప్రమాదం జరిగి అక్కడ ఉంటే మమ్మల్ని బతక బతకనిస్తారా? రెండు, ఆయనే ఉంటే బోర్డు ఉండేది కానీ ఏడు లక్షలు ఉంటే మేము ఏ టిక్కు ఉంటే పెట్టి బతుకుతాం కదండి. పది లక్షలు ఏడు లక్షలు కట్టి ఎందుకు ఇక్కడ ఏం చేస్తాం? ముందు ఇది హిట్ అండ్ రన్ చట్టాన్ని రద్దు చేయాలి కేంద్రాన్ని వెంటనే. ఇదే మా ముఖ్యమైన కోరిక, ముఖ్యమైన నిరసన. డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత.
గల కారణం ఏమిటంటే, కేంద్ర ప్రభుత్వం డ్రైవర్లు డ్రైవర్ పైన ఏదైతే ఒక కొత్త ఆంక్ష విధించి ఆ ఆంక్ష ద్వారా కుటుంబాన్ని మా కుటుంబాన్ని ఎన్నో నష్టపూరితమైన ఊబిలోకి తోసేయటానికి తీసుకున్న నిర్ణయం వల్ల మేమందరం ఒక ఏకతాటి మీదకి వచ్చి ఐఓసి, హెచ్పి అలాగే Indian Indian H P L P G gas ముగ్గురము కలిసి మేము అందరము కలిసి ఈ యొక్క నిరసనను వెనక్కి తీసుకోవాలని ప్రభుత్వానికి విన్నవించడానికి మేమందరం కూడా ఈ యొక్క ఈ యొక్క నిరసనలో పాల్గొన్నాం. కాబట్టి తక్షణమే ఈ యొక్క నిర ఈ యొక్క దీనిని ఈ యొక్క ఆంక్షను వెనక్కి తీసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుచున్నాం. అలాగే ఈ నిరసనలో పాల్గొన్న సభ్యులందరికీ, అలాగే మీడియా సభ్యులకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు చెల్లించుకుంటున్నాం.
మాది కోరుకొండ మండలం కోటి గ్రామం. నేను special oil oil associa oil worker union tanker president అండి. మా మీద డ్రైవర్ అనే మీద డ్రైవర్ మీద ఎన్నో రకాల చట్టాలు రూపొందపరుస్తున్నారు. కానీ మా బతుకులను ఎవడం మర్చిపోలేడు. మా బతుకులు ఇప్పుడు ఒక బండి తోలుకుంటే బతికే పరిస్థితి మాది. కానీ మాకే ఇన్ని చట్టాలు తెచ్చి ఏదన్నా అనుకోకుండా జరిగిన ఇన్సిడెంట్ని దాన్ని రూపొందించి మా మీద ఇన్ని కక్షల ఇన్ని ఇన్ని మా కుటుంబాల మీద ఇలా దెబ్బ కొడతాం ప్రభుత్వాన్ని న్యాయం కాదు. మాకు వెంటనే ఈ ఇత్తన్న డ్రైవింగ్ ఈ చట్టాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వం కోరుతున్నామండి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనికి మద్దతు తెలిపి మమ్మల్ని ఆదుకుంటారని, మాకేదో దారి చూపిస్తారని కోరుకుంటున్నామండి. ఈ డ్రైవర్ అన్నవాడికి ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏ ప్రభుత్వం కూడా వచ్చిన
తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం, మాది oil company, gas company, H P gas company అన్నీ కలిపి ఈ రోజున కేంద్ర ప్రభుత్వం మీద మేము వన్ not six అనే కొత్త చట్టాన్ని అమలుపరిచారు. హిట్ అండ్ రన్ అనే కొత్త చట్టాన్ని అమలుపరిచారు. దాన్ని రద్దు చేయమని ఈ రోజున మేము రోడ్డెక్కి నిరసన తెలియజే తెలియజేస్తున్నాం. కావున మాకు దీనికి సహకరించిన మీడియా మిత్రులందరికీ, అలాగే మా డ్రైవర్ సోదరులందరికీ అందరికీ నమస్కారం తెలియజేసుకున్నాను. అదేవిధంగా ఇప్పుడు మేము ఈ నిరసన తెలియజేయడానికి కారణం ఏంటంటే, రోడ్డు మీద యాక్సిడెంట్ జరుగుతున్నాయి. యాక్సిడెంట్ అంటే అది యాక్సిడెంటే, మేము కావాలని మట్ర కట్ చేయట్లేదు, కావాలని గుర్తించాం. మేము రోడ్డు ఎక్కేటప్పుడు ఎన్నో దేవుళ్ళు దండం పెట్టుకుండి లారీలు ఎక్కి నడుపుతాం. కానీ అవతల తాగేసి వచ్చి గుద్దేసినా, లేకపోతే అటు గర్నాగా లేకపోతే స్టైల్గా తోలి టైర్ కింద పడిపోయినా దానికి శిక్ష మేము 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 భరించవలసి వస్తుంది. మేము ఇప్పటికే గతంలో లైసెన్స్ ఆరు నెలలు సస్పెండ్, యాక్సిడెంట్ అవుతే ఆరు నెలలు సస్పెండ్ చేశారు. ఈ ఆరు నెలల్లో మేము అడుక్కుతిని బతుకుతున్నాం. ఏంటంటే మాకు వేరే మేము వృత్తులు నమ్ముకుని ఉన్నాం ఇక్కడ, కానీ ప్రభుత్వం అది గుర్తించట్లేదు. గుర్తించకుండా ఆరు నెలలు సస్పెండ్ చేసి మేము ఆరు నెలలు సస్పెండ్ చేస్తే ఎలా బతకాలి, దానికి ఎలాగ ఏం చేయాలన్నా ప్రభుత్వం మాకు ఏది ఏది చెప్పలేదు.
భార్య బిడ్డలు ఎలా పోషించుకోవాలి?
భార్య బిడ్డలను ఎలా పెంచుకోవాలి? మేము చాలా చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నాం. దేశానికి రైతు ఎంత ముఖ్యమో అలాగే ఆర్మీ వాడు ఎంత ముఖ్యమో డ్రైవర్ కూడా అంత ముఖ్యం. కానీ ప్రజలు గమనించట్లేదు, ప్రభుత్వాలు గమనించట్లేదు. ప్రభుత్వాలు ఆటో డ్రైవర్ని ఆదుకుంటున్నాయి, తర్వాత లేకపోతే సీఆసన అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు. కానీ డ్రైవర్ అన్నవాడిని అసలు పరిగణలోకే తీసుకోవట్లేదు. దీనికోసం మేము చాలా చాలా అంటే చాలా బాధపడుతున్నాం. ఈ రోజు మొన్న స్ట్రైక్ జరిగినాయి, జరిగినప్పుడు దేశం అంతా అతకులం అయిపోయింది అన్నమాట. ఎవరు ఏం చేస్తున్నారు అన్నది, అందుకే ఆయిల్ కానీ బొంకుల దగ్గర చాలా మంది వాహనదారులు అందరూ చాలా మంది బార్లు తీశారు గ్యాస్ కోసం, ఎన్ని కోసం చాలా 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 అంటే చాలా ఇబ్బంది పడ్డారు. కరోనాలో కూడా మేము ప్రాణాలు లెక్క చేయకుండా ప్రాణాలు లెక్క చేయకుండా మా మీద ఏమాత్రం మా ప్రాణాలు విడిచి కూడా మేము గ్యాస్ సప్లై చేసి ప్రజలు చాలా మందిని బతికించాం.
నిస్వార్థంగా నిస్వార్థంగా
అయినా సరే ప్రభుత్వాన్ని మమ్మల్ని గుర్తించలేదు. మళ్ళీ పైగా ఏంటంటే వన్ నాట్ సిక్స్ అని హిట్ అండ్ రన్ అని మా మీద కొత్త నిబంధనలు చట్టాలు తెచ్చి మమ్మల్ని ఇంకా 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 తొక్కేస్తున్నారు. కానీ ఇదైతే అమలు పరిస్తే కనుక మేమైతే సహించేదే లేదు. రాష్ట్రంలో బంధులే కాదు, మేము స్టీరింగ్ వదిలేసి కూలి పని చేసుకుంటాం, లేకపోతే ఏ గుడి దగ్గరికి వెళ్ళి వాళ్ళు మెట్లు చూసుకుంటూ అడుగు తిని బతుకుతాం తప్ప మేమైతే డ్రైవ్ డ్రైవింగ్ అయినా వృత్తిని అయితే మానేసుకుంటాం. అదేవిధంగా ఇంకో విషయం ఏంటంటే మేము యాభై మాకు చిన్నప్పటి నుంచి లారీలు తోలుకున్నాం. లారీలు తోలుకున్న వాళ్ళు మాకు కంటి చూపు పోతుంది. కంటి చూపు పోయిన తర్వాత ఇప్పుడు పెన్షన్లు అరవై సంవత్సరాలకే, మిగతా మిగతా వాళ్ళకి అయితే యాభై దాటగానే ఇస్తున్నారు. మా డ్రైవర్లకు కూడా యాభై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత పెన్షన్ అనేది ఏర్పాటు చేయాలని ప్రభుత్వాల దృష్టికి వెళ్ళి మమ్మల్ని కనికరించి మాకు ఒక అవకాశం ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలనే ప్రభుత్వాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ వచ్చిన మీడియా మీడియా మిత్రులకి, డ్రైవర్ సోదరులకి అందరికీ కూడా నాకు అభినందనలు తెలుపుకున్నాను.
మీడియా మిత్రులు సపోర్ట్ చేయండి.
మీడియా మిత్రుల సపోర్ట్తో ఈ న్యూస్ కేంద్ర ప్రభుత్వానికి అందాలని మరీ మరీ కోరుకుంటూ కోరి ప్రార్థిస్తున్నాను.